నల్ల మంగు పిగ్మెంటేషన్ తగ్గించుకోవడానికి నేను వాడిన హోమ్ రెమెడీ మీకోసం ఈ రెమెడీ అయితే. ఎందుకంటే నేను హోమ్ రెమెడీస్ని నమ్ముకున్న తర్వాతే నా ఫేస్ మీద ఉన్న పిగ్మెంటేషన్ దాదాపుగా తగ్గిపోయింది. ఇంత మంచి రెమెడీని మీకోసం కూడా తీసుకొచ్చాను. మీకు కనుక పిగ్మెంటేషన్ ఉంటే, అంటే నల్ల మంగు ఉంటే చక్కగా ఈ రెమెడీని వీక్లీ వన్ టైం తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే దీని రిజల్ట్ అంత బాగుంటుందన్నమాట. Hi friends, welcome back to Adithya beauty vlog ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మీరంతా బాగుంటేనే నేను కూడా చాలా బాగుంటాను అనమాట. మీరు లేనిది నేను లేను. ఓకే, కాబట్టి తులసి ఆకుల్ని తప్పకుండా ట్రై చేయండి. వీక్లీ వన్ టైం అయినా ఈ ప్యాక్ని ట్రై చేయండి. మీరు ఖచ్చితంగా నల్లమంగు తగ్గించుకోవాలనే కోరిక కనుక ఉంటే దీన్ని ఫాలో అయిపోండి. ఎందుకంటే తులసిలోని ఔషధాలు చాలా వరకు మనకి ఫేస్ పైన నల్ల మంగు కానీ, నల్ల మచ్చలు కానీ, మొటిమల మచ్చలు కానీ వీటన్నిటిని కూడా క్లియర్ చేసే పవర్ఫుల్ ఔషధ గుణాలు తులసిలో ఉన్నాయి. కాబట్టి మనకి తులసి అనేది స్కిన్కి చాలా మంచిది. కాబట్టి మీరు తులసిని ఫేస్కి హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. దీనివల్ల మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. ఎందుకంటే న్యాచురల్గా ప్రకృతి నుంచి వచ్చిన చెట్లు మనకి ఇవి ఔషధ గుణాలు ఉన్న చెట్లు కాబట్టి దీంట్లో వల్ల మనకి ఫేస్కి, అదే చర్మానికి చాలా మంచి లాభాలని ఇస్తాయన్నమాట. కాబట్టి తులసి ఆకుల్ని మీరు ఇలా కొంచెం గుప్పెడు తులసి ఆకుల వరకు తీసుకోండి. వాటన్నిటిని బాగా శుభ్రంగా కడగండి. ఎందుకంటే బయట ఉంటాయి కాబట్టి దుమ్ము ధూళి ఇదంతా పడుతుంది కదా, మనం ఫేస్కి అప్లై చేయాలి కాబట్టి తులసి ఆకుల్ని మంచిగా శుభ్రంగా వాటర్లో వేసి కడిగేసాను నేను. ఇలా కడిగేసి తీసుకుంటున్నాను. మీరు కూడా ఒక గుప్పెడు తీసుకొని మంచిగా శుభ్రంగా కడుక్కోండి. మన ఛానల్లో ఆల్రెడీ నల్లమంగు తగ్గించుకోవడానికి కొన్ని వీడియోస్ ఉన్నాయి. ఇంకిన్ని వీడియోస్ కావాలనుకున్న వాళ్ళు కూడా మీరు వేరే వీడియోస్ని చూడాలనుకుంటే వాటిని కూడా ఇంట్రెస్ట్ పెట్టవచ్చు. మీరు తులసితో చేసుకోవాలనుకుంటే తులసిని ఎలా యూజ్ చేసుకోవాలనేది ఈ వీడియో అనమాట. మీరు ఈ వీడియోని ఫాలో అయినా సరే, మరిన్ని వీడియోస్ని ఫాలో అయినా సరే, మీరు నల్లమంగుని తగ్గించుకోవాలనుకుంటే ఏదైనా ఒక వీడియోని ట్రై చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్గా ట్రై చేస్తే మీకు రిజల్ట్ బాగుంటుంది. ఇక్కడ చూసారా, నేను తులసి ఆకుల్ని శుభ్రంగా కడితే వాటి నుంచి వచ్చిన దుమ్ము ఎంత ఉందో, అందుకని మనం ఆకుల్ని శుభ్రంగా కడుక్కొని ఇలా మెత్తగా నూరుకోవాలన్నమాట. ఈ పేస్ట్ని మీరు మిక్సీలోనే వేసుకోండి మీకు అవైలబుల్గా ఉంటే, లేదనుకుంటే మెత్తగా ఇలా పేస్ట్ని రోట్లో వేసి కూడా ఆకుల్ని దంచుకోవచ్చు. ఇలా నేనైతే రోట్లో వేసేసి ఆకుల్ని దంచాను. ఎందుకంటే మనకు దీని నుంచి పేస్ట్లో రసం అయితే కావాలి కదా, మనకి ఈ తులసి ఆకుల జ్యూస్ కావాలన్నమాట. ఒక స్పూన్ లేదా రెండు స్పూన్ల వరకు తులసి రసాన్ని తీసుకుందాం. ఇక్కడ నేను కొంచెం క్రష్ చేసిన తర్వాత మనకి తులసి ఆకుల నుంచి ఇలా జ్యూస్ని అయితే నేను వేరే ఒక బౌల్లోకి అయితే స్ట్రెయిన్ చేసుకుంటున్నాను అండి, అదే వడకట్టుకుంటున్నాను అనమాట. ఇలా వడకట్టగా మనకి ఒక స్పూన్ వరకు వచ్చేస్తుంది, సరిపోతుంది. ఇలా ఒక స్పూన్ వరకు నేను తులసి రసాన్ని అయితే వేరే ఒక బౌల్లో ఇలా వడకట్టేస్తున్నాను. మీరు కూడా ఇలా తులసి రసాన్ని ఒక బౌల్లోకి స్ట్రెయిన్ చేసుకోండి.
మంగు పోవడానికి ప్యాకులు కాదండి, కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఇక్కడ నేను లెమన్ అయితే తీసుకుంటున్నాను. లెమన్ని ఒక ఐదారు చుక్కల వరకు అయితే నేను ఇందులో వేసుకుంటున్నాను. ఈ తులసి ఆకుల రసానికి మనము లెమన్ని కూడా యాడ్ చేసుకుంటే చర్మం అనేది చాలా బ్రైట్గా అలాగే క్లియర్గా మనకి ఫేస్ అనేది చేస్తుంది అనమాట. అంటే ఫేస్ పైన ఉన్న సమస్యల్ని తీయడానికి మనకి తులసి ఆకులకి ఇది ప్లస్గా పనిచేస్తుంది. కాబట్టి మనం లెమన్ డ్రాప్స్ని ఇందులో వేసుకుంటున్నాం. తర్వాత రోజ్ వాటర్ని ఒక స్పూన్ వరకు వేసుకోండి. అలాగే ఇక్కడ ఆరెంజ్ పీల్ పౌడర్ అంటే నారింజ తొక్కల్ని ఎండబెట్టి పౌడర్ చేసినది అనమాట. ఇక్కడ దీన్ని నేను ఒక స్పూన్ వరకు వేసుకుంటున్నాను. తర్వాత పెరుగు, అది ఎక్కాడు పెరుగును కూడా ఒక స్పూన్ వరకు వేసుకుంటున్నాను. మంగుని తగ్గించడానికి పెరుగు అలాగే ఆరెంజ్ పీల్ పౌడరు, మనకు ముఖ్యంగా తులసి ఆకుల రసం అనేది ఈ మూడు ఇంగ్రీడియంట్ అలాగే లెమన్ డ్రాప్స్ కూడా చాలా సూపర్ సూపర్గా పనిచేస్తాయండి. అలాగే ఎండలో వెళ్ళేటప్పుడు ఫేస్కి మీరు ఏదైనా టవల్ని కప్పుకోండి. అలాగే సన్ స్క్రీన్ కూడా మీరు ఎండలో వెళ్ళేటప్పుడు అప్లై చేయండి. ఈ కొన్ని మనము వాడుకున్నట్టయితే పిగ్మెంటేషన్ని దాదాపుగా మన ఫేస్ పైన రాకుండా ఆపడానికి ఇవి కూడా యూజ్ అవుతాయి. ఈ ప్యాకులు వారానికి ఒకసారి ట్రై చేయండి. నేను చెప్పినట్టుగా ఫేస్కి మీకు ఎండ పడకుండా సన్ స్క్రీన్ అలాగే ఏదైనా క్లాత్ని కట్టుకోండి. ఓకే, ఈ ప్యాక్ని మీరు ఫేస్ని బాగా వాష్ చేసుకొని ఫేస్కి అప్లై చేయాలి. ఈ రెమెడీని ఖచ్చితంగా వీక్లీ వన్ టైం అయినా యూజ్ చేసుకోండి. మీరు వీక్లీ వన్ టైం యూజ్ చేసుకున్నట్టయితే రిజల్ట్ కూడా చాలా బాగుంటుందండి. పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళకి మీకు ఖచ్చితంగా పోవాలనుకుంటే వీక్లీ వన్ లేదా టూ టైమ్స్ కూడా మీరు ఈ రెమెడీని యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మీకు పిగ్మెంటేషన్ తగ్గాలంటే మీ ప్రయత్నం అయితే ఫస్ట్గా చేయాల్సింది. పిగ్మెంటేషన్ లేని మేము అంటే ఇప్పుడు మాకు లేదు. ఎందుకు లేదు? మేము ఒకప్పుడు పిగ్మెంటేషన్తో నేనైతే చాలా బాధపడ్డాను. చాలా అసహ్యంగా ఉండేది నా ఫేస్. కావాలంటే స్క్రీన్ మీద నా ఆఫ్టర్ బిఫోర్ ఫొటోస్ కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఎందుకంటే పిగ్మెంటేషన్ అనేది అంత ఈజీగా పోయే సమస్య కాదండి. మన ప్రయత్నం అనేది ఎంత కఠినంగా చేస్తే అంత ఈజీగా పిగ్మెంటేషన్ అనేది తగ్గుతుంది. ఎంత మంచి రెమెడీస్ ఉన్నా ఈ ఒక్క రెమెడీ కాదు, ఎన్నో రెమెడీస్ అయితే ఉన్నాయి. ఆ రెమెడీలో ఏదో ఒకటి ఖచ్చితంగా ట్రై చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్గా ట్రై చేస్తే పిగ్మెంటేషన్ అనేది ఈజీగా రిమూవ్ అవుతుంది. ఇప్పుడు ఇంత మంచి ఫేస్ ఉంది అంటే పిగ్మెంటేషన్ని నేను రెగ్యులర్గా పోవడానికి చాలా ప్రయత్నం అయితే చేశాను. అసలు పిగ్మెంటేషన్ వస్తే మనము పది మందిలోకి వెళ్లకుండా ఉంటాము, ఏదైనా మేకప్ వేసుకోలేకుండా ఉంటాము, ఒక బొట్టు పెట్టుకున్నా చక్కగా ఉండదు. ఒక బొట్టు పెట్టేసుకుని ఒక చీర కట్టుకున్నా కూడా మొహం అనేది బాగాలేకపోతే చాలా ఇబ్బందిగా ఉంటుంది. అది నేను ఫేస్ చేసి మనం ఎటు వెళ్ళలేకుండా చాలా ఇబ్బంది పడదామండి. మనం పిగ్మెంటేషన్ తగ్గించుకోవడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్గా నేను పిగ్మెంటేషన్ తగ్గించుకోవాలి అనేది ఒకటి ఏదైతే మనకి దృఢమైన సంకల్పం ఉంటుందో అది ముందుగా ఉండాలన్నమాట. ఏ రెమెడీ యూజ్ చేసుకున్నా మనకు మనస్తృప్తి కూడా ఉండాలి. ఆ పోతుంది, నేను పోగొట్టుకోవాలి అనేది ఏదైతే గ్యారెంటీగా ఉంటుందో వాటిని మనం ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు, ఏదైనా సాధించగలుగుతాం. ఫస్ట్ ఆఫ్ ఆల్గా మనము దృఢంగా లేకపోతే ఎన్ని రెమెడీస్ వాడినా కానీ, తర్వాత ఎంతోమంది డాక్టర్స్ని మనం మీట్ అయినా సరే ఎలాంటి సమస్యకు కూడా ఫుల్ స్టాప్ ఉండదన్నమాట. ఫస్ట్ మనసుకు తగ్గించుకోవాలి, పా పాజిటివ్గా ఆలోచన చేయాలి. పాజిటివ్గా ఆలోచన చేస్తే సాధ్యం. నెగిటివ్గా ఆలోచన చేసి వాళ్ళు చాలామంది చెప్తున్నారు నేను ఏ రెమెడీ వాడాలి, అన్నీ వాడాను తగ్గట్లేదు, అసలు ఏం చేసినా తగ్గట్లేదు, వీళ్ళు ఏదో ఊరికే చెప్తారు, డబ్బుల కోసం చెప్తారు, ఇది కాదు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్గా తగ్గించుకోవాలన్న మనసులో ఒకటి ఇది ఉండాలి. ఉంటే ఏ ఏ ప్రయత్నం చేసినా మనకి ఈజీగా తగ్గిపోతుంది అనమాట. అది మెయిన్.
నేను అందుకనే పిగ్మెంటేషన్ వచ్చిన తర్వాత చాలా అసలు ఒక టూ ఇయర్స్ చాలా ట్రై చేసి ట్రై చేసి నా పిగ్మెంటేషన్ ఫేస్ని ఇంతవరకు తీసుకురాగలిగాను అనమాట. మీరు కూడా ఏ రెమెడీ వాడినా దాని మీద ఒక గ్యారెంటీ నమ్మకం పెట్టి వాడండి, ఈజీగా తగ్గిపోతుంది. మీకు ఫస్ట్ ఎంత పిగ్మెంటేషన్ ఉందో తర్వాత మీ ఫేస్ ఎంతవరకు తగ్గిందో అనేది మీరు ఫొటోస్ తీసుకొని చూసుకోవచ్చు, ఈజీగా తగ్గిపోతుంది. ఓకే, ప్రయత్నం చేస్తే ఏదైనా సాధించవచ్చు. ఓకే, ఈ రెమెడీ మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. నేను ఇది ఏమీ ఇప్పటికే చెప్పట్లేదు, నేను అన్ని వాడిన తర్వాతనే మీకు రిజల్ట్ కూడా మీకు చెప్తున్నాను అనమాట. ఈ రెమెడీ వీక్లీ వన్ టైం వాడుకోండి. పిగ్మెంటేషనే కాదు, స్కిన్ వైట్నింగ్ కూడా ఉంటుంది, మంచి గ్లో కూడా ఉంటుంది అనమాట. అప్పటికప్పుడు వీక్లీ వన్ టైం యూజ్ చేసుకోండి. బాయ్స్ అండ్ గర్ల్స్ అందరూ యూజ్ చేసుకోవచ్చు, ఎవరికి ఎలాంటి ప్రాబ్లం రాదు. ఒకవేళ మీకు డౌట్ ఉంటే చేతి పైన కొంచెం ఫస్ట్ పెట్టేసి తర్వాత ఏం ప్రాబ్లం లేదనుకుంటే ఫేస్కి అప్లై చేయండి. ఓకే, అంటే ఏం కాదు, మీకు ఒకవేళ డౌట్ ఉంటే అలా చేయండి. ఓకేనా? ఓకే, వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. పిగ్మెంటేషన్ చాలా మంది నాకు అసలు రెమెడీస్ పెట్టమని చెప్పి కామెంట్ అయితే చేశారు. అందరి కోసం ఒక మంచి రెమెడీ అనమాట. ఈ రెమెడీ యూజ్ చేసుకోండి. మీకు ఈ రెమెడీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. వాడిన తర్వాత ఒక వారం, ఒక వన్ మంత్ వాడండి, one month or two months వాడండి, ఏదైనా సరే పిగ్మెంటేషన్ కోసం రిజల్ట్ అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. ఓకే, మీ అందరూ నాకు సపోర్ట్ చేయాలనుకుంటే మీరు చేయాల్సిందేం లేదు, ఒక లైక్ చేయండి. ఎందుకంటే లైక్ చేయడం వల్ల మరికొంతమందికి ఈ సమస్యలు ఉన్న వారికి కానీ మంచి మంచి రెమెడీస్ కోరుకునే వాళ్ళకి ఈ వీడియో షేర్ అవుతుందన్నమాట. చాలామందికి ఈ వీడియో అనేది వెళ్ళడానికి సపోర్ట్గా ఉంటుంది. మీ లైక్ అనేది నాకు బూస్ట్, ఒక బూస్ట్ అనేది ఇస్తేనే నేను మంచి మంచి వీడియోస్ తేవడానికి కూడా సపోర్ట్గా ఉంటుంది. ఓకే, మరొక మంచి హోమ్ రెమెడీలో మీరందరూ అడిగే వీడియోస్ని నేను తెస్తూనే ఉంటాను. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఫస్ట్ టైం చూస్తున్నారా? ఒకవేళ చూస్తూ ఉన్న వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే మీకు నోటిఫికేషన్ అనేది రావాలి కదా. అంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తేనే కదా. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కానీ నోటిఫికేషన్ వెళ్ళట్లేదు. నోటిఫికేషన్ వెళ్ళినప్పుడు మీకు వీడియో అనేది రీచ్ అవ్వదు. వీడియో రీచ్ అవ్వాలంటే ఫస్ట్ నోటిఫికేషన్ కూడా కావాలి కదా. మీరు సబ్స్క్రైబ్ చేసి బటన్ని ఇలా పుష్ చేయండి. అలాంటప్పుడు మీకు నోటిఫికేషన్ అనేది స్క్రీన్ పైన కనిపిస్తుంది అనమాట. ఓకే, మనకి ఇన్ని వేల మంది సబ్స్క్రైబర్స్ ఉండడం కాదు, నోటిఫికేషన్ వెళ్ళడం అంటే వీడియో పెట్టిన వెంటనే మీకు కనిపించడం కూడా చాలా ముఖ్యం కదా. అందుకనేసి సబ్స్క్రైబ్ చేసి ఆల్ బటన్ని ఆన్లో పెట్టుకోండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది, వెంటనే వీడియో చూడవచ్చు. ఓకే, మరో మంచి హోమ్ రెమెడీలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు take care friends, thank you for watching.